పెదపాడు మండలం కొక్కిరపాడు గ్రామంలో శుక్రవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆకస్మిక పర్యటన చేపట్టి గ్రామంలో పర్యటించారు. గ్రామంలో నెలకొని ఉన్న సమస్యలను పరిశీలించిన ఆయన వాటి పరిష్కార దిశగా స్థానిక అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. గత వైసీపీ పాలనలో రోడ్లు మొత్తం అధ్వానంగా తయారయ్యాయని, అసలే ఇప్పుడు వర్షాకాలం కావడంతో కురుస్తున్న వర్షాలకు రోడ్లపై వర్షపు నీరు భారీగా నిల్వ ఉండడంతో ప్రజల అవస్థలకు గురవుతున్నారని సత్వరమే చర్యలు చేపట్టి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్థానిక అధికారులకు సిబ్బందికి ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, పంచాయతీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్ చేసేస్తున్నాను సార్. అది అయిపోగానే మేము
మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎక్కడున్నాడు?
ఏయో వచ్చారు సార్ అక్కడ దానివల్ల కొంచెం మనకు స్టక్ అయింది సార్.
ఏమంటారు?
ఇది కొంచెం ఇప్పుడు మన పైప్ లైన్ ఏం చేసుకుంటే సరిపోతే సరిపోతుంది సార్. ఇంకా టూ డేస్ క్లియర్ చేస్తాం.
టూ డేస్ ఎందుకమ్మా?
పైప్ అయ్యాలి మనం కటింగ్ చేసాం సార్.
మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏది?
అరుణ్
ఈరోజు నైట్కి కట్ట కట్టర్ తీసుకొచ్చి రోడ్డు బ్లాక్ చేసి ఇది బాగా డౌను ఇక్కడ కట్ చేసి ఏమనండి,
అక్కడ మన మా ఇంటికాడ కూడా అట్లా అట్లే ఉంది సార్. రామాలయం దగ్గర
అది కూడా చూడండి.
రామాలయం సేమ్.
రామాలయం దగ్గర ఎట్టాగా ఉందంట, అది కూడా సేమ్ కట్ చేసి పెట్టించండి. ఇది ఈ రోజు రాత్రికి అయిపోవాలి, తెల్లరపాటుకు ఉండకూడదు, డే టైం చేయొద్దు. రాత్రికి కట్టర్ పెట్టి కరెక్ట్గా ఎనిమిది అంగుళాలు పైపు దాంట్లో దిగేటట్టుగా కట్ చేసి పోసి మళ్ళీ కాంక్రీట్ పోసేయాలి. అది ఎంత ఎంత లో లెవెల్లో ఉండాలంటే అంత లో లెవెల్లో ఉండాలి. ఇక్కడ పిట్టు పెట్టండి, ఆ రెండు గుమ్మానికి ఎదుర్కొని కాకుండా మాన్యువల్ కట్టండి.
అక్కడ మాన్యువల్ కట్టాలి.
మాన్యువల్ మాన్యువల్కి పైన మెష్ వేయండి, చెత్త చెదారం వెళ్ళిపోకుండా మొత్తం.
కరెంట్ అమ్మ మనం చెప్పే కంప్లైంట్ పెట్టాము. లైన్మెన్ గారు వేసాడు, ఇంట్లో నుంచి వేసాడు. ఇంట్లో నుంచి కరెంట్ తగిలి ఇట్లా ఇంట్లో ఏలాడుతుందని చెప్తే వైసీపీ.
మీ పేరేనా?
రఫీ వంద వంద రాజంప
ఇంటి పేరు ఏమయ్యా? ఈ రత్తయ్య ఏదో చెప్తే ఏదో లెక్క చేయట్లేదంట, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నట్టుగానే బిహేవ్ చేస్తున్నామంట.
ఏమా వేయలేదు వేయలేదు, చూసుకోండి, చూసుకోండి అంటున్నాను.
చంటిబాబు గారు ఏమన్నా కాడ వేయలేదట కదా. పామర్తి రంగారావు అక్కడ ఉంటాడు. రత్తయ్య పామర్తి రంగారావు ఎక్కడ చూపిస్తే చంటిబాబు గారు అక్కడ చూపించినట్టే. చంటిబాబు గారు వీళ్ళిద్దరు ఎక్కడ చూపిస్తే ఆయన మాట కూడా అదే, మా మాట కూడా అదే. వాళ్ళు ఎక్కడ చెప్తున్నారో ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా మాకు ఇబ్బంది లేకోకుండా చేయండి. నువ్వు చేయలేదు, ఇంకొకసారి ఇటు మాట మాటలు రిపీట్ అవని మాక.
చేయలేదండి.
నువ్వు ఇప్పుడు అటు వెళ్ళి వచ్చిన తర్వాత
కిందకి వెళ్ళనిత్తలా.
ఏంపాడు ఎట్టాకి వెళ్ళాలి కదా, ఇది ఏంపాడు ఇష్యూ. ఆ డ్రైనేజ్ తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టారంట.
వాళ్ళు కావాలని.